నా పేరు వెంకటరావు అండి. ఊరు ఎంకిపాలెం, అనకాపల్లి జిల్లా. నాకు పెద్ద తలనొప్పిగా ఎక్కువ ఉండేదండి. ఆ తలనొప్పి మెడిటేషన్ వల్ల చాలా ఆనంద వారు ఆనంద్ గారు నన్ను మెడిటేషన్లోకి దించారండి. అలాగా మాడుగులు మెడిటే మాడుగులు పిరమిడ్కి తీసుకెళ్ళేవారు. ఆ పిరమిడ్లో చాలాసార్లు వెళ్తూ ఉంటాను. ప్రతి పౌర్ణమికి నాకు నేను తాపీ మేస్త్రినండి. నాకు సెలవు వస్తేప్పుడల్లా పౌర్ణానికి సెలవు వచ్చినాడు నేను మాడుగులు వెళ్తానండి. వెళ్ళి ఈ లెవెల్లో రాకపోయినా నేను వెళ్ళి మెడిటేషన్లో వెళ్ళి సాయంత్రం నాలుగు గంటల దాకా ఉండి నేను వచ్చేస్తాను సార్. నాకు ఆ తలనొప్పి ఇప్పటికే మొత్తం తగ్గిపోయింది సార్. ఎలాంటి ఎండలో కూడా భయం లేకుండా పనిచేస్తాను సార్. అప్పుడు మెడిటేషన్లో దిగకముందు ఎండలో ఉండలేకపోయేవాడిని, శక్తి కోల్పోయేవాడినండి. ఇప్పుడు ఆ శక్తి ఎంత ఎండ అయినా సరే భరాయించి నే నీడకెళ్ళకుండా పనిచేయగల శక్తి నాకు మెడిటేషన్ వల్ల వచ్చింది సార్. ప్రతి ప్రతిసారి కూడా ఏ ట్యాబ్లెట్ వేసినా స్నానం చేసా స్నానం చేస్తే చాలండి బుర్రకి తల దిమ్మ అయిపోయి జలుబు చేసేదండి. మూడు రోజులకి ఒకసారి జలుబు చేసేది. అలా మెడిటేషన్లో కూర్చోబడికి నా ఉన్ని జలుబు కానీ తలనొప్పి కానీ ఇప్పటికీ రాలేదండి ఇంకా ఆ మెడిటేషన్ వల్ల. దానివల్ల ఆహార నియమాలు పాటిస్తానండి. అనకాపల్లి ప్రోగ్రాం ఉన్నా, నాగలాపల్లి ప్రోగ్రాం ఉన్నా, హరిపాలెం ప్రోగ్రాం ఉన్నా నాకు తెలిసితే, నాకు సెలవు ఉంటే ప్రతి క్లాస్కి నేను అటెండ్ అటెండెన్స్ అవుతానండి. తర్వాత ఈ పక్క పక్క ఊర్లో ఆనంద్ గారు నేను రాత్రుళ్ళు నేను ఉదయం ఏడు గంటలకి ఆరున్నరకి ఇంటికి వచ్చేస్తాను. స్నానం చేసేసి ఆనంద్ గారు నేను జన్నవరం, తారంపూడి, సుందరీపేట, కొంచింగి ఈ గ్రామాలన్నీ నైట్ నైట్ని తిరిగి రాత్రి ఏడు ఎనిమిది రాత్రి పదకొండు పన్నెండు అయ్యేదాకా మేము ప్రోగ్రాంలకు వెళ్ళి వచ్చేవారం సార్. అందువల్ల ప్రతి ఒక్కరూ ఈ మెడిటేషన్లో పాల్గొని అందరూ బాగా చేర్చి మన గ్రామాన్ని పిఎం ఛానల్ని కొద్దిగా పేరు తెస్తారని మరీ మరీ కోరుతూ ఇంక సెలవు తీసుకుంటాను సార్.